Welcome to Mana Chef. నేను మీ మాధవిని. ఈరోజు మన రెసిపీ వచ్చేసి సజ్జ వడలండి. ఈ Sajja vadalu రెండు రకాలుగా చేసుకోవచ్చు. కారం కారంగా ఉండే Sajja vadalu చేసుకోవచ్చు, తీయగా ఉండే Sajja vadalu చేసుకోవచ్చు. నేను ఈరోజు మీకు తీపి Sajja vadalu చేసి చూపిస్తున్నాను. పర్ఫెక్ట్గా రావాలి అంటే చిన్న చిన్న టిప్స్తో సహా ఈ వీడియోలో చెప్పాను. బాగా పొంగుతూ మెత్తగా వస్తాయి. నేను చెప్పిన టిప్స్ని ఫాలో అవుతూ ఒకసారి ట్రై చేసి చూడండి. ఈ వడలను ఆయిల్లో వేసినప్పుడు విరగకుండా కూడా ఎలా చేసుకోవాలి అనేది క్లియర్గా ఈ వీడియోలో చెప్పాను. చూసి ఒకసారి మీరు ట్రై చేయండి. రండి చూపిస్తాను ఎలా చేయాలో. ఈ సజ్జ వడల కోసం నేను ఒక కేజీ సజ్జలను తీసుకున్నాను. మీరు షాప్ నుంచి సజ్జలను తెచ్చిన తర్వాత బాగా చెరిగి రాళ్ళు ఏదన్నా ఉంటే కూడా నీట్గా క్లీన్ చేసుకోండి. ఇలా క్లీన్ చేసి పెట్టుకున్న ఈ సజ్జల్లో నీళ్లు పోసి ఒక రెండు మూడు సార్లు నీట్గా కడగండి. ఇలా సజ్జల్ని బాగా కడిగిన తర్వాత పొడి గుడ్డ పైన వేసి ఒక గంట పాటు ఫ్యాన్ కింద పెట్టి ఆరబెట్టండి. గంట లేదా గంటన్నర లోపు ఆరిపోతాయి సజ్జలు. తడి మొత్తం పూర్తిగా పోయేటట్టు ఆరబెట్టుకోండి. ఈ సజ్జల్ని మీరు ఒక రోజు మొత్తం నానబెట్టుకొని అయినా చేసుకోవచ్చండి. లేదు అప్పటికప్పుడు చేసుకోవాలి, అంత నానబెట్టే అంత టైం లేదు అనుకుంటే ఈ విధంగా చేసుకోండి. చూడండి, సజ్జలు బాగా ఆరాయి. ఇలా ఆరిన తర్వాత ఈ సజ్జల్ని మిక్సీ జార్లోకి తీసుకొని పౌడర్ లాగా చేసుకోవాలి. ఇలా మిక్సీ జార్లో వేసుకోవడం మీకు కష్టంగా అనిపిస్తే మిల్లుకి ఇచ్చైనా పట్టించుకోవచ్చు. కానీ మెత్తటి పౌడర్ లాగా చేయకూడదండి, లైట్గా బరకగా ఉండాలి. అలా వచ్చేటట్లు గ్రైండ్ చేసుకోండి. అలాగే ఇలా చిన్న మిక్సీ జార్లో వేసుకొని గ్రైండ్ చేసుకోండి, మెత్తగా వస్తుంది. నేను ఇక్కడ చూపిస్తున్నాను చూడండి, పొడి అనేది ఈ విధంగా ఉండాలండి. మరీ మెత్తటి పౌడర్ లాగా ఉండకూడదు, అలానే మరీ బరకగాను ఉండకూడదు, లైట్ బరకగా ఉండాలి. నేను ఇక్కడ చూపిస్తేనే మీకు అర్థమవుతుంది అనుకుంటా. ఇలా లైట్ బరకగా రావాలి. మరీ ఎక్కువ బరకగా వచ్చింది అనుకోండి పిండి, ఈ వడలను ఒత్తి ఆయిల్లో వేసుకున్నప్పుడు వడలు అనేవి విరిగిపోతాయి. అందుకని ఎక్కువ బరకగా ఉండకూడదు, లైట్ బరకగా గ్రైండ్ చేసుకొని ఈ పిండి మొత్తాన్ని కలుపుకోవడానికి ఈజీగా ఉండేటట్లు ఏదైనా వెడల్పాటి బేసన్లో వేసుకోండి. సేమ్ ఇదే విధంగా మిగతా సజ్జలన్నింటినీ గ్రైండ్ చేసి పెట్టుకోండి. ఇప్పుడు చూడండి, సజ్జలు మొత్తాన్ని నేను గ్రైండ్ చేసుకొని ఇలా పొడి చేసి పెట్టుకున్నాను. ఇలా రెడీ చేసుకున్న పొడిని పక్కన పెట్టుకుని ఇప్పుడు ఏం చేస్తారంటే, ఈ సైజులో ఉన్నది ఒక ఎండు కొబ్బరి చిప్పను తీసుకొని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి ఇలా మిక్సీ జార్లోకి తీసుకోండి. దీంట్లోనే ఒక పదిహేను లేదా పదహారు దాకా యాలకులు కూడా వేసి ఇవి రెండింటిని కలిపి మరీ మెత్తటి పౌడర్ లాగా కాకుండా లైట్ బరకగా ఉండేటట్లు గ్రైండ్ చేసుకోండి. ఈ ఎండు కొబ్బరి వేసుకోవడం వల్ల మనకి ఈ సజ్జ వడల్లో అక్కడక్కడ ఈ ఎండు కొబ్బరి కూడా తగులుతూ తినేటప్పుడు చాలా బాగుంటుంది టేస్ట్. ఈ ఎండు కొబ్బరి పొడి కూడా వేసిన తర్వాత మొత్తం బాగా కలిసేటట్టు కలుపుకోండి. మీకు ఇంకా కావాలంటే నువ్వులు కూడా వేసుకోవచ్చండి. ఒక పావు కప్పు నువ్వులు వేసుకున్నా కానీ చాలా బాగుంటుంది. మీకు నువ్వులు ఇష్టం ఉంటే వేసుకోండి, నేను నువ్వులు వేయడం లేదు.
ఇలా ఒకసారి పిండి మొత్తాన్ని కలుపుకొని పక్కన పెట్టుకోండి. ఇప్పుడు ఏం చేస్తారంటే ఏదైనా ప్యాన్ని స్టవ్ పైన పెట్టుకొని దీంట్లో అర కేజీ బెల్లం తురుము వేసుకోండి. అర కేజీ బెల్లం తురుముకి ఒక అర గ్లాస్ నీళ్లు పోసుకొని ఫ్లేమ్ని లో టు మీడియంలో పెట్టి కలుపుతూ జస్ట్ బెల్లాన్ని కరిగించండి, సరిపోతుంది. మనకి పాకం రావాల్సిన అవసరం లేదు. బెల్లం కరగడం కోసం కొద్దిగా వేడి చేయమంటున్నాను అంతేను. కేజీ సజ్జలకి అర కేజీ బెల్లం కరెక్ట్గా సరిపోతుందండి. అంటే స్వీట్ నార్మల్గా ఉంటుంది. లేదు తీపి కొద్దిగా ఎక్కువ తినేవాళ్ళు కొద్దిగా బెల్లాన్ని ఎక్కువ వేసుకోండి. ఇప్పుడు చూడండి, బెల్లం పూర్తిగా కరిగింది కదా. ఇలా కరిగిన వెంటనే స్టవ్ ఆఫ్ చేసేసి ఈ బెల్లం నీళ్ళని కాస్త చల్లారనివ్వండి. చల్లారిన తర్వాత మనం సజ్జపిండిలో వేసి కలుపుకుందాం. ఇప్పుడు ఈ బెల్లం నీళ్లు చల్లారిపోయాయండి. చల్లారిన తర్వాత ఇలా వడగట్టి సజ్జపిండిలో పోసుకోండి. ఇలా వడగట్టి పోసుకుంటే మనకి బెల్లంలో ఏదన్నా నలకలు అలాంటివి ఉన్నా కానీ పోతాయి. ఇప్పుడు ఈ బెల్లం నీళ్లు మొత్తం పోసుకున్న తర్వాత పిండిని బాగా కలుపుకోండి. ఈ నీళ్లు సరిపోలేదు అనిపిస్తే మళ్ళీ మనం చన్నీళ్లు పోసుకొని మళ్ళీ కలుపుకోవచ్చు. ఫస్ట్ అయితే ఈ బెల్లం నీళ్ళతో బాగా కలపండి. నాకు ఇక్కడ నీళ్లు సరిపోలేదు కదా, కొద్ది కొద్దిగా నీళ్లు పోసి మళ్ళీ కలుపుకుంటున్నాను. వేడి నీళ్ళు కాదండి, చన్నీళ్ళతోనే కలుపుకోండి. అలాగే పిండిని మరీ గట్టిగా కలపొద్దు. గట్టిగా కలిపితే మీరు వడలాగా వత్తేటప్పుడు చివర్న విరిగిపోతుంది. అందుకని మరీ గట్టిగాను కాకుండా అలా అని మరీ ఎక్కువ పల్చగా కాకుండా మీడియంగా చపాతీ ముద్ద మనం ఎలా అయితే కలుపుకుంటామో ఆ విధంగా ఉండేటట్టు కలుపుకోవాలి. అలాగే పిండిని కూడా ఒక ఐదు నిమిషాలన్నా ఇలా చేతితోటి గట్టిగా ప్రెస్ చేస్తూ బాగా కలుపుకోండి. ఇలా కలపడం వల్ల మీకు పిండిలో కొద్దిగా జిగురుతనం అనేది వచ్చి, అంటే మనం బెల్లం నీళ్లు వేసాం కదా, బెల్లం నీళ్లు పూర్తిగా కరిగి లైట్గా జిగురుతనం లాగా వచ్చి వడలు ఆయిల్లో వేసినప్పుడు విరగకుండా ఉంటాయి. అందుకని కలుపుకునేటప్పుడు బాగా కలుపుకోండి. ఇలా పిండి మొత్తాన్ని బాగా కలుపుకున్న తర్వాత మూత పెట్టేసి ఒక అరగంట నాననివ్వండి. నానడం వల్ల మీకు ఈ Sajja vadalu చాలా బాగా వస్తాయి. ఒక హాఫ్ అన్ అవర్ అన్నా నానబెట్టండి. ఇప్పుడు ఒక అరగంట తర్వాత మూత తీసి పిండిని మరొకసారి బాగా కలుపుకోండి. పిండి కాస్త గట్టిపడింది అనుకుంటే మళ్ళీ లైట్గా నీళ్ళని చిలకరించి బాగా కలుపుకోండి. పిండి గట్టిగా ఉంది అంటే ఈ వడల్ని ఆయిల్లో వేసినప్పుడు విరిగిపోతాయండి. మరీ గట్టిగాను కలుపుకోకూడదు, అందుకని చూసుకొని కలుపుకోండి. పిండిని ఇలా ఒకసారి మళ్ళీ కలుపుకున్న తర్వాత ఇలా కొద్ది కొద్దిగా పిండిని తీసుకొని తడి గుడ్డ పైన ఇలా పిండి ముద్దను పెట్టుకొని ఈ విధంగా ఒత్తుకోండి. చివర్న విరిగిపోకుండా చూసుకోండి. చివర్న ఈ విధంగా విరిగినట్లు వచ్చాయంటే ఆయిల్లో వేసినప్పుడు విరుగుతాయండి. అందుకని చివర్న విరగకుండా చూసుకోండి. ఒకవేళ చివర్న విరుగుతున్నాయి అనిపించింది అనుకోండి, అలాంటప్పుడు మళ్ళీ కొద్దిగా నీళ్లు పోసుకొని బాగా కలపండి, విరగకుండా చక్కగా వస్తాయి. తడిగుడ్డ పైన అయితే చక్కగా వస్తాయి. ఒకవేళ తడిగుడ్డ వద్దు అనుకుంటే ఇలా పాల ప్యాకెట్ కవర్లు కానీ లేదా ఆయిల్ ప్యాకెట్ కవర్లు కానీ ఉంటాయి కదా, వాటిని ఈ విధంగా కట్ చేసుకొని వీటిపైన ఈ విధంగా వడల్లాగా చేసుకోవచ్చు. ఇలా చేసుకున్న వాటిల్ని ఆయిల్లో వేసి ఫ్రై చేసుకోవాలి. ఫస్ట్ ఆయిల్ని అయితే బాండిల్లో పోసుకొని బాగా వేడి చేయండి. ఆయిల్ వేడెక్కిందా లేదా అని తెలియడం కోసం కొద్దిగా పిండిని వేసి చూపిస్తున్నాను చూడండి నేను. ఇలా పిండిని వేసిన వెంటనే పైకి వచ్చింది కదా, ఇలా వచ్చింది అంటే ఆయిల్ కరెక్ట్గా కాగింది అని. ఇలా కాగిన తర్వాత నేను ఇక్కడ చూపించినట్లు మనం ముందుగా ఒత్తుకున్న వడల్ని ఒక్కొక్కటిగా వేసుకొని వేయించుకోవడమే. అలాగే ఆయిల్ ఇలా కాగిన తర్వాత మీడియం ఫ్లేమ్లో పెట్టి వేయించుకోండి. మరి ఎక్కువ పొగలు వచ్చేటట్లు ఆయిల్ కాగిందనుకోండి, మీకు తొందరగా కలర్ వచ్చేస్తాయి, లోపల సరిగా ఉడకవు. చూడండి, నేను ఇక్కడ వేస్తుంటేనే మీకు అర్థమవుతుంది కదా, బాగా పొంగుతూ వస్తున్నాయి. అలాగే మీరు తీసుకున్న ఆయిల్కి సరిపడినన్నే వేసుకొని వేయించుకోండి. మరి ఎక్కువ వేసేసి వేయించుకున్నా కానీ సరిగా వేగవండి, ఒకదానికొకటి అంటుకుపోతాయి, బాగా పొంగవు. అందుకని మీరు తీసుకున్న ఆయిల్కి సరిపడినన్నే వేసుకొని ఈ విధంగా రెండు వైపులు తిప్పుకుంటూ రెండు వైపులు మంచి కలర్ వచ్చేంత వరకు వేయించండి. ఈ కలర్ వస్తే సరిపోతుంది. ఇలా వచ్చిన తర్వాత ఆయిల్లో నుంచి తీసేసేయండి. ఇవి బయటికి తీసిన తర్వాత కూడా లైట్గా కలర్ చేంజ్ అవుతాయి, అందుకని మరి ఎక్కువ కలర్ వచ్చేంత వరకు ఉంచమాకండి. మీకు ఇంకొక రెండు మూడు వేసి చూపిస్తాను చూడండి. నేను ఇక్కడ ఒక చిన్న చిట్కా చెప్తానండి. ఫస్ట్ టైం చేసుకోవాలి అనుకునే వాళ్ళు, చేయి తిరిగిన వాళ్ళు ఎలాగో బాగా చేస్తారు. ఫస్ట్ టైం సజ్జ బూరెలు చేయాలి, మాకు సరిగా రావడం లేదు, ఎంత చేసినా విరిగిపోతున్నాయి అనుకునే వాళ్ళకి ఒక చిన్న చిట్కా చెప్తాను. సజ్జ బూరెలు ఆయిల్లో వేసినప్పుడు ఒకవేళ మీకు ఇరుగుతున్నాయి అనిపించింది అనుకోండి, అలాంటప్పుడు ఏం చేస్తారంటే కొద్దిగా గోధుమ పిండి కలపండి. అంటే సజ్జ పిండిలో కొద్దిగా గోధుమ పిండి కూడా వేసి కలుపుకున్నారనుకోండి, విరగకుండా చక్కగా వస్తాయి. టేస్ట్ కూడా మీకు గోధుమ పిండి కలిపామనేది అస్సలు తెలియదు, చాలా బాగుంటాయి. సజ్జ బూరెలు ఎలా అయితే ఉంటాయో అదే విధంగా ఉంటుంది టేస్ట్ కూడా. ఫస్ట్ టైం చేసుకునే వాళ్ళైతే ఈ చిట్కాని ఫాలో అయ్యి చెయ్యండి, పర్ఫెక్ట్గా వస్తాయి మీకు కూడా. సేమ్ ఇదే విధంగా మిగతా సజ్జపిండి మొత్తాన్ని ఇలా వడల్లాగా వేసుకోండి. ఇలా వడలు వేసి చూపించాను కదా నేను, వడలు కాకుండా మీరు బూరెల్లాగైనా వేసుకోవచ్చు, మీ ఇష్టం ఎలా చేసుకున్నా. షేప్ కాస్త వేరుగా ఉండొచ్చు కానీ టేస్ట్ మటుకు ఒకటేగా ఉంటుంది. ట్రై చేయండి. చూసారు కదా ఎంత బాగా వచ్చాయో, ఒకటి తుంచి చూపిస్తాను చూడండి మీకు. ఇవి మీకు ఒక పది రోజుల పైన నిలువు కూడా ఉంటాయి. మరి చూసారు కదా సజ్జ వడల్ని ఎలా చేసుకోవచ్చు అని. మీకు ఎప్పుడైనా సజ్జ వడలు చేసుకోవాలి అనిపిస్తే ఇలా ట్రై చేయండి, పర్ఫెక్ట్గా వస్తాయి మీకు కూడా. ఈ వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే manachef ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి.